ఉపరితల ద్రోణి ప్రభావంతో పాటు నైరుతి రుతుపవనాలు మళ్లీ చురుగ్గా కదులుతున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం నుంచి బుధవారం ఉదయం వరకు రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వర్షాలు దంచికొట్టాయి. వర్షాలకు పలుచోట్ల వాగులు, వంకలు పొంగిపొర్లాయి. ప్రాజెక్టుల్లోకి వరద నీరు చేరుతుంది. వర్షాలతో పలుచోట్ల సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కూడా ఏర్పడింది. ఇదిలా ఉండగా అత్యధికంగా ములుగు జిల్లాలో భారీ వర్షం కురిసింది. వెంకటాపురం తహసీల్ పరిధిలోని 25.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ వివరించింది. అతి భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరుతుంది. పలుచోట్ల ఇళ్లలో కూడా వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. పలుచోట్ల వాగులు, వంకల్లో వరద పోటెత్తింది. మంగపేట మండల వ్యాప్తంగా రాత్రి నుంచి కురుస్తున్న వర్షం కారణంగా మల్లూరు, రమణక్కపేట గ్రామాల్లో లోతట్టు ప్రాంతాల నివాసాల్లోకి వచ్చిన వరద నీరు చేరింది. కమలాపురంలో విద్యుత్ సబ్స్టేషన్ పరిధిలో లైన్ బ్రేక్ డౌన్ అయింది. దాంతో రాత్రి నుంచి గ్రామాలకు నిలిచిన విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అలాగే ఏటూరు నాగారంలో 18.4, మంగపేటలో 15.8, ఆలుబాకాలో 14.9, గోవిందరావుపేటలో 12.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అలాగే హన్మకొండ జిల్లా భీమదేవరపల్లిలో 14.4, సూర్యాపేట జిల్లా మామిళ్లగూడెంలో 11.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో 2 సెంటీమీటర్ల నుంచి 10 సెంటీమీటర్ల వర్షం కురిసిందని వాతావరణ శాఖ వివరించింది. కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, భూపాలపల్లి, పెద్దపల్లి, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, సిద్దిపేట, ఖమ్మం, కొత్తగూడెం, వరంగల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ సహా పలుచోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ కేంద్రం వివరించింది. మరోవైపు ఉత్తర తెలంగాణలోని జిల్లాలతో పాటు పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు.